హాయ్ హలో అండి, welcome to Stitch and Style by Sathya. ఈరోజు వీడియోలో 1 ఇయర్ బేబీకి లెహెంగా బ్లౌజ్ డిజైన్ చూపిస్తున్నాను. చాలా క్యూట్గా ఉంది కదా, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఈ బుడ్డదానికి పుట్టినప్పటి నుంచి నేనే స్టిచ్ చేస్తున్నానండి. ఇక్కడ బ్లౌజ్ పార్ట్కి వర్క్ చేయించాము, కంప్యూటర్ వర్క్. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ యూస్ చేసి షోల్డర్ పఫ్ తీసుకున్నాను. అలాగే కింద వచ్చేసి ఫ్రిల్ అనేది ఇచ్చానండి. లెహెంగా కూడా మనకి చాలా ప్లఫీగా కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏంటంటే బార్డర్ దగ్గర can can use చేశానండి, క్లాత్ అటాచ్ చేసి. దానివల్ల పాపకి ఎలాంటి ఇరిటేషన్ ఉండదు, కంఫర్ట్గా ఉంటుంది. లాస్ట్ ఒక వీడియోలో నేను ఒక విషయం మీతో చెప్పాను. చిన్న పిల్లలకి లెహెంగా సెట్స్ తీసుకునేటప్పుడు కొంచెం పెద్ద సైజులో తీసుకోండి, ఎగ్జాక్ట్ ఇయర్స్ చెప్పొద్దు, ఎగ్జాక్ట్ ఇయర్స్లో తీసుకోవద్దు. దానివల్ల మనకి లూజ్ ఉండదు, చూడటానికి లెహెంగాస్ అంత క్యూట్గా అనిపించవు అని. సో ఆ వీడియో తర్వాత తీసుకున్న సెట్ అండి ఇది. 1 ఇయర్ బేబీకి దగ్గర దగ్గర 5 ఇయర్స్ బేబీ సెట్ తీసుకున్నారు. సో అందుకని ఇంత లూజ్గా వచ్చింది. బ్లౌజ్ కూడా చక్కగా మనం అనుకున్న మోడల్లో స్టిచ్ చేసాం. ఎలా ఉంది?